ఫ్రెండ్స్ బాగున్నారా? చాలామంది అడుగుతున్నారండి డౌట్, అందుకని చెప్తున్నాను. మాకు ఒక్క పాప హారిక ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. మేము మా పాపని మీరు కొట్టరా, తిట్టరా, మీరు బాగా గారాబం చేస్తున్నారు మీ పాపని, మీరు ఏమనరా అనేసి అడుగుతున్నారు. హారికను అడుగుతాము, హారిక ఏం చెప్తుందో మీరు కూడా విందురు. కానీ హారిక చదువుకుంటుంది. అదిగోండి కాలేజీ నుంచి వచ్చింది, ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం లైట్గా స్నాక్స్ తినేసి ఇక చదువుకుంటుంది. హారిక, చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారు, ఒక 5 నిమిషాలు చెప్తావా? మేము నిన్ను కొట్టమా?
ఎందుకు కొట్టరు?
తిట్టమా?
అమ్మో,
ఏమనమా నిన్ను?
మార్క్స్ రాకపోతే తిడతావుగా.
గారాబం చేస్తున్నామా? అడిగినన్ని కొనిపెట్టేస్తున్నామా?
20 30 అడిగితే దాంట్లో 2 3 కొనిస్తారు అంతే.
చాలామంది ఏంటంటే మేము నిన్ను కొట్టము, తిట్టము, అడిగినన్ని కొనిచ్చేస్తాము, నిన్ను బాగా గారాబం చేసేస్తున్నాము అని అనేసి అంటున్నారు.
అలా నా మమ్మీ నాతో ఫ్రెండ్లీగా ఎందుకు ఉండిద్దంటే, నాకు సిబ్లింగ్స్ ఎవ్వరు లేరు కాబట్టి నేనేం షేర్ చేసుకోవాలన్నా మమ్మీతోనే షేర్ చేసుకుంటా కాబట్టి కొంచెం ఆ టాపిక్లో ఫ్రెండ్లీగా ఉండిద్ది అంతే, అంతకు మించి ఏం లేదు. నాకు ముందు నుంచి సిబ్లింగ్స్ లేరు కాబట్టి ఏ టాపిక్ అలా అని మమ్మీ గారాబం చేసిద్ది, అది చేసిద్ది, ఇది చేసిద్ది ఏమీ లేదు. స్టడీ విషయంలో, డిసిప్లిన్ విషయంలో బాగుండకపోతే అస్సలు బాగోదు మమ్మీకి. మమ్మీ కొట్టిద్ది, దాంతోపాటు డాడీ కూడా ఒక 4 వేస్తాడు. ఇద్దరు జాయిన్ అయ్యి ఒకేసారి అటాక్ చేస్తారు. అప్పుడు నేను తట్టుకోలేను, రూమ్లోకి వెళ్ళిపోతా.
అందుకని జాగ్రత్తగా
చదువుకోవాలి,
అది జాగ్రత్తగా ఉండాలి బిహేవియర్ అయినా ఏదైనా. మేము మా పాపని కొడతామండి, తిడతాము.
ఆ 2 3 కొనిచ్చే కూడా ఇంపార్టెంట్ అయితేనే కొనిస్తారు. డబ్బులు ఖర్చు అంటే కొనీరు మళ్ళీ. బయటికి మీరు అంతా అలా అనుకుంటున్నారేమో కానీ లోపల నేను భరిస్తున్నా కాబట్టి నాకు తెలుసు.
<laughs> అదండి హారికకి మేము అన్నీ ఏమీ కొనివ్వము. అది అడిగిన వస్తువు విలువను బట్టి కొనిస్తాము. ఇంకోటి తన్ని కొట్టడం జరుగుతుంది, తిట్టడం జరుగుతుంది. కాకపోతే ఇంటర్ ఫస్ట్ ఇయర్కి వచ్చింది కాబట్టి చిన్నపిల్లలాగా దబా దబా అని పీకము, ఒక దెబ్బేస్తాము, అరుస్తాము. సరిగ్గా చదువుకోకపోతే ఫ్యూచరు అది తిడతాము, <laughs> అది అర్థమైందా?
అరవరు, తిడతారు, బర్రె గొంతేసుకొని తిడతారు.
మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేసినట్టుంది హారిక. ఓకేనా ఫ్రెండ్స్, మేము గారాబం మేము చెయ్యము, పడే చాట పడతాయి, పెట్టే చాట పెడతాం అన్నమాట. అమ్మ కొట్టినా తిట్టినా వాళ్ళ భవిష్యత్తు కోసమే కదండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.